నమస్కారం మిత్రులారా. ఇక రాత్రి మొత్తం వర్షం పడ్డదని ఆనందంతోనైతే నేను ఉదయాన్నే అయితే నడవడం జరిగింది మిత్రులారా. గొడుగు తీసుకొని ఇక బావి దగ్గరికి శంభుల చెరువు నిండదా లేదా, అలుగు పోస్తుందా లేదా అని అయితే ఉద్దేశంతోనైతే బావి దగ్గరికి వెళ్ళడం జరిగింది మిత్రులారా. నిన్నటి వరకు ఒక చివరి మధ్యలో ఒక చిన్న పెద్ద కోపు ఉండే, ఆ కోపులో కూడా అడుగంటి ఉండే అనమాట వాటరు. ఇప్పుడు చూస్తుంటే సడన్గా షాక్ అనమాట. మొత్తం అక్కడికిక్కడికి అక్కడికిక్కడికి మొత్తం ఫుల్గా నిండిపోయింది, పూర్తిగా అలిగిపోతుంది. అయితే మన వాళ్ళు కలిసిరు, మన వాళ్ళు మల్రెడ్డి, శ్యాము రైతులు కలిసి అయితే వరద ఊహించలేరు, నైట్ నైట్ కాలమైందని అయితే చెప్పారు. అసలు మేము రైతులం కూడా మా దగ్గర ప్రాంతంలో ఇక శంభుల చెరువు నిండితే చుట్టుపక్కల కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కాలమైనట్లే అనమాట. ఇది అంత ఉంటుంది అనమాట, అంత హైట్కు ఉంటుంది. వరద కూడా పెద్దగా రాదనమాట, చాలా తక్కువ వస్తుంది. వేరే చెర్లకు వచ్చినటువంటి వరద ఈ చెరువుకు రాదనమాట. ఇక్కడ కాలం అయితే మ్యాక్సిమం రాష్ట్రం మొత్తం అయినట్లే. అందుకనే పెద్దలు ఒక సామెత అంటారు కదా, కరువేమో సంవత్సరాలు సంవత్సరాలు ఉంటుంది, కాలమేమో రాత్రి రాత్రి గంటలనే కాలం అవుతుంది అని చెప్తారు కదా. ఆ సామెత వాస్తవానికి వెనకట చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి సామెతలన్నీ నిజమే అన్నమాట. వాళ్ళందరూ అనుభవించే సామెతలు కావచ్చు, వారికి ఉన్నటువంటి అనుభవాలు అయితే మనం చెప్పారు. అవి కూడా మనం పాటిస్తే మాత్రం ఖచ్చితంగా పెద్దలు పాటించినటువంటి, పెద్దలు చెప్పినటువంటి మాటలు పాటిస్తే ఖచ్చితంగా మనం బాగుపడతాం అయితే చాలా వరకు అయితే అర్థమవుతుంది మిత్రులారా. ఇక మేము సీసీ మించి కూడా భారీ వరద ఊహించలేనమాట. అంత సీసీ పోయిన సంవత్సరం అంత పెద్ద భారీ వర్షం పడ్డా కూడా సీసీ మించి రాలే, వరద కింద నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు సీసీ మించి భారీగా పోతుంది వరద. ఇలాగ వర్షం కనుక కంటిన్యూ అయితే కట్ట కూడా తెగేటువంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. చూడాలి, చాలా వరకు అయితే బాటసార్లు కూడా చాలా వరకు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని అయితే కోరుతున్నా. వర్షం కూడా ఈ రోజు కూడా 24 గంటల 48 గంటలు భారీ వర్షం ఉందని అయితే చెప్తున్నారు. ఇక రైతులందరూ అయితే మా దగ్గర ప్రాంతంలో చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు.